విద్యా దృక్పథాలు సబ్జెక్ట్లోని 3వ యూనిట్ గురించి మనం చర్చించుకుంటున్నాము. 3వ యూనిట్లో సబ్ టాపిక్ అయినటువంటి జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005, నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ NCF 2005 గురించి ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుంటున్నాము. ఇది తెలుగు అకాడమీ బుక్. సో ఇందులోని ప్రధానమైనటువంటి అంశాలను ఇప్పుడు చూద్దాము. 1, ఎలిమెంటరీ, సెకండరీ స్థాయిలో అభ్యాసకులందరికీ ఒక విశాల ప్రాతిపదికన సాధారణ విద్యను అందించడం. 2, ఎలిమెంటరీ, సెకండరీ స్థాయిలకు ఒక సాధారణ విద్యాభ్యాస విధానాన్ని ప్రతిపాదించడం. ప్రాథమిక, మాధ్యమిక స్థాయిల్లో కరికులం ప్రధాన అంశాలను ఈ క్రింద పేర్కొనడం జరిగింది. అవి ఏంటిదో ఒకసారి చూద్దాం. ప్రాథమిక స్థాయిలో అయితేనేమో ఒక భాషను బోధించడం, అది మాతృభాష లేదా ప్రాంతీయ భాష ఉండాలి. 2, గణితం, పరిసరాల విజ్ఞానం 1 మరియు 2, పని అనుభవం, కళా విద్య, ఆరోగ్య, వ్యాయామ విద్య వంటి అంశాలను చేర్చాలని సూచించడం జరిగింది. అదేవిధంగా మాధ్యమిక స్థాయిలో కనుక చూసినట్లయితే మూడు భాషలు, గణితం, విజ్ఞాన శాస్త్రం, పాఠశాల కరికులంలో 10 మౌలిక అంశాలను కేంద్రంగా తీసుకొని పాఠ్యాంశాలను నిర్ధారించాలి. ఈ మౌలిక అంశాలు కింది విధంగా ఉన్నాయి. అవి ఏంటి అంటే భారతదేశ స్వతంత్ర సమర ఉద్యమ చరిత్ర, మన రాజ్యాంగ నిబంధనలు, జాతీయ సమైక్యత భావాన్ని సంరక్షించడానికి అవసరమయ్యే అంశాలు, భారతీయ సాంస్కృతిక వారసత్వం, సౌభ్రాతృత్వం, ప్రజాస్వామ్యం, లౌకికవాదం, లింగ సమానత్వం, పరిసరాల పరిరక్షణ, సామాజిక అడ్డంకులను తొలగించడం. సో ఇటువంటి 10 మౌలిక అంశాలను కేంద్రంగా తీసుకొని పాఠ్యాంశాలను నిర్ధారించాలని NCF సూచించడం జరిగింది. ఇంకొన్ని చిన్న కుటుంబ భావన, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడం, ఇవి. వీటితో పాటు సమానత్వ సాధక విద్య, ఎడ్యుకేషన్ ఫర్ ఈక్వాలిటీ, విద్యా క్రమాలలోని అసమానతలను తొలగించి సాధారణ విద్య అందరికీ సమానంగా అందేటట్లు చర్యలు తీసుకోవడం, స్త్రీలకు సమానత్వం, స్త్రీలను అబలలుగా అసమర్థులుగా పరిగణించే సాంప్రదాయ భావాన్ని తొలగించడం, ఉద్యోగాలలో సమాన అవకాశాలను కల్పించడం, బాలికల విద్య పట్ల ప్రత్యేక శ్రద్ధను చూపడం, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, మైనారిటీలు, అంగవైకల్యం ఉన్నవారికి కావలసిన ప్రత్యేక విద్యా సౌకర్యాలు ఏర్పరచడాన్ని NCF సూచించడం జరిగింది.
ప్రాథమిక విద్యను సార్వజనీకరణ చేయడానికి అవసరమయ్యే తక్షణ చర్యలు తీసుకోవాలని సూచించడం జరిగింది. మన రాజ్యాంగంలోని ఆదేశక సూత్రాలలో ఆర్టికల్ 45 ప్రకారం 14 సంవత్సరాలు వయస్సు పూర్తయ్యే వరకు బాల బాలికలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందజేయాలి. ఈ లక్ష్యం 1960 వరకు సాధించడం జరగాలని సూచించడం జరిగింది. కానీ ఈ లక్ష్యం నెరవేరలేదు. అయితే జాతీయ విద్యా విధానం 1995 వరకు ఈ లక్ష్యాన్ని సాధించాలని పేర్కొంది ఎన్సిఎఫ్. ప్రాథమిక విద్య సార్వజనీకరణ అంటే సార్వజనీన అందుబాటు, యూనివర్సల్ యాక్సెస్ అంటే చదువుకునే అవకాశం అందరికీ అందుబాటులో ఉండడం. సార్వజనీకరణ అంటే చదువుకునే అవకాశం అందరికీ అందుబాటులో ఉండడం. 1 కిలోమీటర్ పరిధిలో ఒక ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేయాలి. 3 కిలోమీటర్ల పరిధిలో మాధ్యమిక పాఠశాలను అందుబాటులో ఉంచాలి. బాలికలకు, వెనుకబడిన తరగతుల వారికి, షెడ్యూల్ కులాల్, షెడ్యూల్ తెగలు మొదలైన వారికి విద్య అందుబాటులో ఉండే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని ఎన్సిఎఫ్ సూచించడం జరిగింది. సార్వత్రిక నమోదు, యూనివర్సల్ ఎన్రోల్మెంట్. పాఠశాలకు వెళ్ళడానికి వయసు వచ్చిన పిల్లలందరూ పాఠశాలలో చేరడం. సార్వత్రిక నిలుపుదల, యూనివర్సల్ రిటెన్షన్. బడిలో చేరిన పిల్లలందరూ ప్రాథమిక స్థాయి విద్యను పూర్తి చేసే వరకు పాఠశాలలోనే విద్యను అభ్యసించడం. సార్వత్రిక సాధన, ఈ టర్మ్స్ గుర్తుపెట్టుకోవాలి. సార్వత్రిక సాధన, యూనివర్సల్ అచీవ్మెంట్. పాఠశాలలో చేరిన పిల్లలందరూ ఆశించిన సామర్థ్యాలను సాధించడం, అవసరమైన చోట అనియత విద్యా కేంద్రాలు, ప్రత్యామ్నాయ పాఠశాలను ఏర్పాటు చేయడం. సార్వత్రిక నమోదు అంటే పాఠశాలలో వెళ్ళడానికి వయసు వచ్చిన పిల్లలందరినీ పాఠశాలలో చేర్పించడం. సార్వత్రిక నిలుపుదల అంటే బడిలో చేరిన పిల్లలందరినీ ప్రాథమిక స్థాయి విద్యను పూర్తి చేసే వరకు పాఠశాలలోనే ఉంచటం. సార్వత్రిక సాధన అంటే పాఠశాలలో చేరిన పిల్లలందరూ ఆశించిన సామర్థ్యాలను సాధించడం. ఈ అంశాలు పూర్తి చేయగలిగితే ప్రాథమిక విద్య సార్వజనీకరణ అయినట్లు భావించవలసి ఉంటుంది. మన రాష్ట్రంలో అమలు చేయబడిన అనేక పథకాల పర్యవసానంగా సుమారు 98% గ్రామాలలో ప్రాథమిక విద్యా సౌకర్యం ఏర్పడింది. నమోదు గణనీయంగా పెరిగింది. అయితే సుమారు 50% మంది పిల్లలు ప్రాథమిక స్థాయిలోనే బడిని మానివేస్తున్నట్టు పరిశీలనలలో తేలుస్తుంది. ఫలితంగా ప్రాథమిక విద్య సార్వజనీకరణ లక్ష్యాన్ని సాధించలేకపోతున్నాం.
పాఠశాలల్లో మెరుగైన సౌకర్యాలు. జాతీయ విద్యా విధానం పాఠశాల అభివృద్ధికి ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ ప్రక్రియ OBBను అమలు చేయడానికి అవకాశం కల్పించింది. ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ దీన్ని దేనికోసం ఏర్పాటు చేశారంటే పాఠశాలలో అభివృద్ధికి. అన్ని కాలాలు సరిపడే భవనం, బోధనాభ్యాసన ప్రక్రియలకు అవసరమయ్యే ఒక కిట్ను పాఠశాలకు అందజేయడం, ఏకోపాధ్యాయ పాఠశాలలకు రెండో ఉపాధ్యాయుని ప్రత్యేకంగా స్త్రీ ఉపాధ్యాయురాలు నియమించడం అనే మూడు అంశాలు ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ స్కీమ్లో చేర్చారు. ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ స్కీమ్లో చేర్చినవి ఏమిటి? కాలాలకు సరిపడే భవనం ఏర్పాటు చేయడం, బోధనాభ్యాసన ప్రక్రియకు ఒక కిట్ను పాఠశాలకు అందజేయడం, ఏకోపాధ్యాయ పాఠశాలలకు రెండో ఉపాధ్యాయుని నియమించడం, ముఖ్యంగా స్త్రీ ఉపాధ్యాయులకి ఎక్కువ అవకాశం కల్పించడం. అదేవిధంగా ఈ స్కీమ్లో కిట్ సామాగ్రి, ఒక నల్లబల్ల, ఉపాధ్యాయుడికి ఒక కుర్చీ, టేబుల్, ఒక బడిగంట, ఆట వస్తువులు, సృజనాత్మక కృత్యాలకు సంబంధించిన సామాగ్రి, మ్యూజికల్ సామాగ్రి, లైబ్రరీ పుస్తకాలు, మ్యాపులు, చార్టులు, గుణింతాలు, మినీ టూల్ కిట్స్ అన్నీ పాఠశాలకు అందజేయాలని సిఫారసు చేయడం జరిగింది. ఉపాధ్యాయులకు నిరంతర శిక్షణ ఇవ్వడానికి ప్రాథమిక స్థాయిలో ప్రతి జిల్లా కేంద్రంలో ఉపాధ్యాయ విద్యా సంస్థల స్థాయి పెంచి జిల్లా విద్యా శిక్షణ సంస్థలు డైట్ను స్థాపించడం జరిగింది. అనీత విద్యలో విప్లవాత్మకమైన మార్పులు తేవడం జరిగింది. అందులో ప్రధానంగా విద్యార్థి కేంద్రీకృత విధానాన్ని అవలంబించడం, బోధనకు బదులు అభ్యసనానికి ప్రాముఖ్యత ఇవ్వడం, బోధన అభ్యసన ప్రక్రియలో విద్యార్థులు తమ అభ్యసన స్థాయి, అభ్యసన వేగాన్ని బట్టి నేర్చుకోవడానికి ప్రోత్సహించడం, నిరంతర సమగ్ర మూల్యాంకనానికి ప్రాధాన్యతనివ్వడం, పాఠ్యేతర కార్యక్రమాలను ప్రోత్సహించడం, విద్యా ప్రక్రియలో సామర్థ్యాధార బోధన ప్రవేశపెట్టడం. ఇందులో ప్రాథమిక స్థాయి వరకు కనీస అభ్యాసన స్థాయిలను లేదా ప్రమాణాలను నిర్దేశించడం. ఇంకా NCF సూచించినటువంటి కొన్ని అదనపు అంశాలు: దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాలో నవోదయ విద్యాలయాలను స్థాపించడం, వృత్తి విద్యకు సెకండరీ స్థాయిలో తగిన ప్రోత్సాహం ఇవ్వడం, 1990 వరకు 10%, 95 వరకు 25% హయ్యర్ సెకండరీలో వృత్తి విద్యా సౌకర్యాలను కల్పించడం, ఇండియన్ ఎడ్యుకేషన్ సర్వీస్ను ప్రారంభించడం, విద్యా వ్యవస్థలో జిల్లా బోర్డులను ఏర్పాటు చేయడం, అఖిల భారత సాంకేతిక విద్యా మండలి AICTE మొదలైన పరిపాలన పరంగా విద్యా వ్యవస్థను పూర్తి ప్రక్షాళన చేయడానికి తగిన చర్యలు తీసుకోవడం.
ఉద్యోగాలకు డిగ్రీలకు ఉన్న సంబంధాన్ని తొలగించడం. 8వ పంచవర్ష ప్రణాళిక నుంచి జాతీయ ఆదాయంలో 6% నిధులు విద్యకు కేటాయించాలని NCF national curriculum ఫ్రేమ్వర్క్లో సూచించడం జరిగింది. ఇప్పుడు 1986 జాతీయ విద్యా విధానం ఆచరణ కార్యక్రమం POA programme of యాక్షన్ను నేర్చుకోబోతున్నాం. 1986 జాతీయ విద్యా విధానం అతి సమగ్రమైంది. ఈ విద్యా విధానం ఆచరణకు 1992లో ఒక ఆచరణ కార్యక్రమాన్ని ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ను రూపొందించి పార్లమెంట్లో ఆమోదంని పొందింది. అందులో కొన్ని ముఖ్యాంశాలు దిగువ ఈ విధంగా ఉన్నాయి. ఇందులో కేంద్రీయ విద్యా సలహా మండలి Central Advisory Board of Education ఒక కమిటీని నియమించింది. ఈ పథకం అమలును రాష్ట్ర ప్రభుత్వాలతో చర్చించి పాలసీలో పేర్కొన్న సిఫారసుల అమలుకు కావలసిన కార్యాచరణ పథకం సిద్ధం చేసింది. 1. 72వ రాజ్యాంగ సవరణ ప్రతిపాదించి తద్వారా పంచాయతీరాజ్ సంస్థల ద్వారా విద్యా నిర్వహణకు వికేంద్రీకరించడం. 2. కేంద్ర ప్రభుత్వ యాజమాన్యంలో పనిచేస్తున్న కేంద్ర విద్యా సలహా మండలి తరహాలో రాష్ట్ర విద్యా సలహా మండలిని ఏర్పాటు చేయడం, తద్వారా రాష్ట్ర విద్యా ప్రణాళిక తయారీ అమలు చేయడం. జిల్లా స్థాయిలో అన్ని వర్గాల ప్రజలతో ఒక బోర్డును నియమించి దానికి ముఖ్య కార్యనిర్వహణ అధికారిని నియమించడం. అనీత, వయోజన విద్య మొదలగు +2 స్థాయి వరకు విద్యా కార్యక్రమాల రూపకల్పన, అమలు బాధ్యతలను డిస్ట్రిక్ట్ బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ DBEలకు అప్పగించడం. గ్రామ కమిటీలను ప్రతి రెవెన్యూ గ్రామానికి ఏర్పాటు చేసి వాటికి సూక్ష్మ ప్రణాళిక తయారీ, అమలు బాధ్యతలను అప్పగించడం. స్వచ్ఛంద సేవా సంస్థలను గుర్తించి కింది స్థాయి నుంచి పాలసీ అమలుకు భాగస్వాములను చేయడం. ఆచార్య రామ్మూర్తి కమిటీ 1990 ఆచార్య రామ్మూర్తి కమిటీ జాతీయ విద్యా విధానాన్ని 1986లో సమీక్షించి దాన్ని కార్యాచరణలోకి రూపంలోకి తీసుకురావడానికి ఆచార్య రామమూర్తి అధ్యక్షతన కేంద్ర ప్రభుత్వం 1990 5వ నెల 7న ఒక కమిటీని నియమించింది. ఈ కమిటీ ప్రభుత్వానికి సమర్పించిన నివేదిక టువర్డ్స్ ఎన్లైటెడ్ హ్యూమన్ సొసైటీ అనే పేరుతో గుర్తింపు పొందింది. ఆచార్య రామమూర్తి కమిటీ ప్రభుత్వానికి నివేదించినటువంటి నివేదికకు పేరు ఏమని పెట్టిందంటే టువర్డ్స్ ఎన్లైటెడ్ హ్యూమన్ సొసైటీ అని పెట్టడం జరిగింది. ఈ కమిటీ చేసిన సిఫారసులు ఈ కింది విధంగా ఉన్నాయి.
బాలల సంరక్షణకు పూర్వ ప్రాథమిక విద్య ECCEను బలోపేతం చేసి బాలికల విద్య సౌకర్యాలను మరింత అందుబాటులోకి తేవడం, శిశు సంరక్షణకు పూర్వ ప్రాథమిక విద్యకు అంగన్వాడీ పాఠశాలలను కొనసాగించడం, బాలికల విద్యలో ప్రాంతాల మధ్య గల అసమానతలను దూరం చేయడం, వికేంద్రీకరింపబడిన భాగస్వామ్య ప్రణాళిక రచనకు పాఠశాలల యాజమాన్యాలను ప్రోత్సహించడం, విద్యా ప్రణాళికలో స్త్రీల ఔన్నత్యాన్ని తెలిపే అంశాలతో పాటు గణితం, విజ్ఞాన శాస్త్ర భావనలు ఉండాలి. స్త్రీలను కించపరిచే పాఠ్యాంశాలు ఉండరాదు. అదేవిధంగా రాజ్యాంగం ప్రసాదించిన హక్కులు, బాధ్యతలు, విద్యా ప్రణాళికలు పరిచయం చేయాలి. వ్యాయామ క్రీడల్లో బాలికలకు భాగస్వామ్యం పెంచాలి. రాజ్యాంగంలోని ఆర్టికల్ 45 స్ఫూర్తితో విద్యా విధానాలు రూపొందించాలి. నిర్బంధ ప్రాథమిక విద్యను అమలు చేయాలి. అదేవిధంగా సార్వత్రిక ప్రాథమిక విద్యా లక్ష్యాలను సాధనకు పలు వ్యూహాలు అనుసరించాలి. దానిలో వయోజన విద్య, పార పాఠశాలలు మొదలైనవి. మహిళా ఉపాధ్యాయులను తగిన సంఖ్యలో నియమించాలి. అమలులో ఉన్న నవోదయ విద్యాలయాలను అభివృద్ధిపరిచి వాటి నిర్వహణ సమర్థవంతంగా ఉండే విధంగా రాష్ట్ర యాజమాన్యాలకు బదిలీ చేయాలి. శిక్షాకర్మి పేరుతో విద్యా సహాయకులను నియమించి పాఠశాలలు లేని గ్రామీణ ప్రాంతాల్లో పాఠశాల విద్యను అందించాలి. బోధనలో శిశు కేంద్రిత విధానంలోనే అనుసరించాలి. సార్వత్రిక ఎలిమెంటరీ విద్యా ధ్యేయాలు ప్రభుత్వాలు తక్షణ చర్యలు చేపట్టాలి. సార్వత్రిక ఎలిమెంటరీ విద్యా లక్ష్యాన్ని సాధించడానికి ప్రభుత్వాలు తగినన్ని నిధులు సమకూర్చాలి. ఇప్పుడు జనార్దన్ రెడ్డి కమిటీ 1991, ఆచార్య రామమూర్తి కమిటీ చేసిన సిఫారసులు 1991 జనవరి 9న పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. ఆ తర్వాత 1991 మార్చి 8, 9 తేదీల్లో జరిగిన CABE సమావేశంలో రామ్మూర్తి కమిటీ సిఫారసులను పరిశీలించి ఆచరణ వ్యూహాలను సిఫారసు చేయడానికి ఎన్ జనార్దన్ రెడ్డి అధ్యక్షతన 1991 జూన్ 31న, సారీ, జూలై 31న ఒక కమిటీని కేంద్ర ప్రభుత్వం నియమించింది. ఈ కమిటీ ఎలిమెంటరీ విద్యకు సంబంధించి చేసిన సిఫారసులు ఈ కింది విధంగా ఉన్నాయి. ICDS వంటి కార్యక్రమాలకు కేంద్ర ప్రభుత్వం తగినన్ని నిధులను సమకూర్చాలి. 8వ పంచవర్ష ప్రణాళికలో పూర్వ ప్రాథమిక విద్యను, శిశు సంరక్షణను పటిష్టం చేయాలి. అంగన్వాడీ కేంద్రాలలో నియామకం పొందే వారిలో అవసరమైన ఉన్ముఖీకరణ నైపుణ్యాలను పెంపొందించాలి. అంగన్వాడీ వర్కర్లకు తగిన శిక్షణను ఏర్పాటు చేయాలి. అనియత విద్య, వయోజన అక్షరాస్యత వ్యాప్తికి తగిన చర్యలు తీసుకోవాలి. సమాజ భాగస్వామ్యం స్కూల్ మ్యాపింగ్, సూక్ష్మ ప్రణాళిక రచనలను ప్రోత్సహించి సార్వత్రిక విద్యా లక్ష్యం సాధించాలి. ప్రస్తుతం అమలవుతున్న నల్లబల్ల పథకాన్ని 8వ పంచవర్ష ప్రణాళికలో కూడా కొనసాగించాలి. పాఠశాలలన్నిటికీ వసతి సౌకర్యాలు కల్పించాలి. పాఠశాల సముదాయాలు, స్కూల్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసి సార్వత్రిక విద్యా లక్ష్యాల సాధనకు చర్యలు తీసుకోవాలి. షెడ్యూల్ కులాలు, తర్వాత షెడ్యూల్ తెగలు, బాలబాలికలందరికీ విద్యా సౌకర్యం కల్పించాలి. 1 కిలోమీటర్ పరిధిలో ప్రాథమిక పాఠశాల, నడిచి వెళ్లే దూరంలో బడి మానివేసిన డ్రాప్అవుట్స్ వారి కోసం ఒక అనీత విద్యా కేంద్రం ఏర్పాటు చేయాలి. ఈ అనీత విద్యా కేంద్రాల్లో పనిచేసే బాలబాలికలకు విద్యాభ్యాస సౌకర్యాలు కల్పించాలి. ప్రతి 2 ప్రాథమిక పాఠశాలలకు ఒక ఉన్నత ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేయాలి. 1 నుంచి 5 తరగతులలో బడి మానివేసిన వారిలో శాతాన్ని 20%కి, మొత్తం ఎలిమెంటరీ తరగతుల్లో 40%కి తగ్గించాలి. పాఠశాల అభివృద్ధికి స్థానిక కమిటీలను ఏర్పాటు చేయాలి. వాటిలో స్త్రీలకు, ఉపాధ్యాయులకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ సిఫారసులకు అనుగుణంగా జాతీయ విద్యా విధాన కార్యాచరణ పథకాన్ని సిద్ధం చేయాలని జనార్దన్ కమిటీ ప్రతిపాదించింది. ఈ కమిటీ ప్రతిపాదనలో కొన్నింటిని POA, programme of action 1992లో చేర్చడం జరిగింది. యశ్పాల్ కమిటీ 1993. ఆచార్య యశ్పాల్ కేంద్ర ప్రభుత్వానికి సమర్పించిన నివేదిక భారరహిత అభ్యసనం, లెర్నింగ్ వితౌట్ బర్డెన్ అని విద్యాక్షేత్రంలో పేరుంది. ఈ కమిటీ సిద్ధం చేసిన నివేదికలో విద్యా ప్రణాళిక భారత్వాన్ని సమగ్రంగా చర్చించి కేంద్రానికి ఆ భారత్వాన్ని తగ్గించాలని చేసిన సిఫారసులు ఉన్నాయి. ఈ కమిటీ తన నివేదికలో పిల్లలు పాఠశాలకు తీసుకువెళ్లే పుస్తకాల నుంచి ఆ పుస్తకాల సంచి బరువును ప్రస్తావించి దీన్ని గణనీయంగా తగ్గించడానికి చర్యలు తీసుకోవాలని నొక్కి చెప్పింది. పిల్లల పుస్తకాల బరువు, పిల్లల బ్యాగుపై వేసిన కమిటీ యశ్పాల్ కమిటీ. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ కమిటీ ఏం చెప్పిందంటే పిల్లల యొక్క పుస్తకాల బరువు తగ్గించాలని సూచించడం జరిగింది. అధికంగా బోధన జరుగుతున్న విద్యార్థులు నేర్చుకుంటున్నది, అవగాహన చేసుకుంటున్నది తక్కువే ఓకే అని గుర్తించిన ఈ కమిటీ సిఫారసు చేసిన అంశాలు కింది విధంగా ఉన్నాయి. 1, జాతీయ స్థాయి మౌలిక విద్యా ప్రణాళిక ఆవశ్యకతను దృష్టిలో పెట్టుకోవాలి. 2, విద్యార్థుల వైయక్తికంగా, సామూహికంగా అభ్యసన కొనసాగించడానికి పాఠశాలలో ఆనందకరమైన వాతావరణాన్ని కల్పించాలి, జాయ్ఫుల్ లెర్నింగ్. ఉపాధ్యాయులను విషయ ప్రణాళికల తయారీ భాగస్వాములను చేయాలి. ప్రాథమిక తరగతుల పాఠ్యపుస్తకాలు ఆ స్థాయి ఉపాధ్యాయులతోనే రూపొందించాలి.
విద్యాభివృద్ధికి నిబద్ధత గల స్వచ్ఛంద సంస్థలను ప్రోత్సహించాలి. విద్యాపాలన యాజమాన్యాలను గ్రామ పంచాయతీ స్థాయికి వికేంద్రీకరించాలి. పాఠశాల సౌకర్యాల మెరుగుదలకు ప్రధానోపాధ్యాయులకు బాధ్యత అప్పగించాలి. తగినన్ని నిధులు కేటాయించాలి. పాఠశాలల యాజమాన్యాలు తమకు నచ్చిన బోర్డుతో అనుసంధానం జరపడానికి స్వేచ్ఛనివ్వాలి. పూర్వ ప్రాథమిక విద్య నిర్వహణకు ఒక ప్రత్యేక యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలి. ప్రాథమిక దశలో విద్యార్థులకు ఏ విధమైన ఇంటి పని ఇవ్వరాదు. పాఠ్యపుస్తకాల్లో కూడా పుస్తకాలు కూడా పాఠశాలల్లోనే భద్రపరచాలి. ఉపాధ్యాయుల విద్యార్థుల నిష్పత్తి 1:30గా నిర్ధారించాలి. విద్యారంగ ఆధునీకరణకు సాంకేతిక వ్యవస్థను ప్రోత్సహించాలని సూచించడం జరిగింది. దూర విద్యా విధానంలో ఉపాధ్యాయ విద్యను అందించడాన్ని నిరుత్సాహపరచాలి. ఈ విధానాన్ని కేవలం వృత్యంతర శిక్షణకు మాత్రమే ఉపయోగించాలి. పరీక్షా విధానం, ప్రశ్నల తయారీలో మార్పులు తీసుకురావాలి. నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని అమలుపరచాలి. ప్రాథమిక దశలో కనీస అభ్యసన స్థాయిలు లేదా ప్రమాణాలను నిర్ణయించాలి, అమలు చేయాలి. అదేవిధంగా వాటిని సక్రమంగా ఉన్నత ప్రాథమిక, సెకండరీ తరగతులకు విస్తరించాలి. గణితం మొదలైన అంశాలు విషయ ప్రణాళిక బరువును తగ్గించాలి. పాఠ్యపుస్తకాల్లో సమాజం అంగీకరించని అంశాలను పరిహరించాలి. పాఠశాల స్థాయిలో ప్రయోగ నైపుణ్యాలు పెంపొందించాలి. ప్రాథమిక పాఠశాలలో ప్రవేశానికి అర్హత వయస్సు ఓ సంవత్సరం పెంచాలి. పాఠశాలలు కనీసం సంవత్సరంలో 210 రోజులు బోధన చేయాలి. తరగతి గదులకు అన్ని రకాల సదుపాయాలు కల్పించాలి. విద్య గుణాత్మక అభివృద్ధికి ఎస్సీఈఆర్టీ, డైట్స్ మొదలగు సంస్థలు బలోపేతం చేయాలి. ఈ సూచనలను దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా విధానాల అమలుకు ప్రయత్నించాలని ఈ యశ్పాల్ కమిటీ సూచించడం జరిగింది. సో ఈ వీడియోలోతో దాదాపుగా మూడో యూనిట్ని మనము కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఈ వీడియో తర్వాత అప్లోడ్ చేయబడేటువంటి వీడియోలు ఏమిటంటే, అవి దేనికి సంబంధించినవి ఉంటాయంటే, గత DSCలో విద్యా దృక్పథాలు అనేటువంటి సబ్జెక్టుకు సంబంధించి ఎటువంటి ప్రశ్నలు అడగడం జరిగింది అనేటువంటి అంశాలను నెక్స్ట్ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుంటాం. ఆ పేపర్లను నేను తప్పకుండా మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇంకా మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అప్పుడు మాత్రమే వారు గత DSCలో ఏ విధంగా విద్యా దృక్పథాలు అనేటువంటి అంశం మీద ఆ సబ్జెక్టుకు సంబంధించి ప్రశ్నలు అడిగినారో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. మూడో చాప్టర్ కూడా క్లోజ్ అయినట్టుగా భావించాలి. నెక్స్ట్ ఆ గత DSCలో వచ్చిన ప్రశ్నల గురించి చర్చించుకున్న తర్వాత నాలుగో యూనిట్కి మనము వెళ్దాము. అంతవరకు సెలవు.